శ్రీ గురుభ్యో నమః. అనంతకోటి జన్మానే ఒక ఆత్మజ్ఞానే లభ్యతే, అనంతకోటి ఆత్మజ్ఞానానే ఒక పరిపూర్ణ బోధ లభ్యతే. దీని పద్ధతి ఇట్లా ఉంటుంది. బోధలు ఎట్లా ఉంటుందంటే పెద్దల మహానుభావులు పొద్దున చెబుతున్నారు. ఫస్ట్ పలక బలపం తీసుకున్నప్పుడు బడికి వెళ్తాం, అవి రుజుకు రుద్దుకుంటాం. తర్వాత గుడింతాలకు వెళ్తాం. గుడింతాలకు వెళ్ళాక కలిపి చదవడం ఉంటుంది. తర్వాత కలిపి చదువు వచ్చాక మనసులో చదువుకుంటాం, చేలో పని చేసుకున్నా చదువుకుంటాం. హలో పెట్టు, అది మేడం.
నేను చెప్తున్నాను, ఆగపాకండి, వస్తుంది దీంట్లో రికార్డ్ అవుతుంది. మీరు చెప్తున్నాను, ఇందులో రికార్డ్ ఆగి ఆగిద్ది మళ్ళీ.
హలో, శ్రీ గురుభ్యో నమః. అట్లానే చదువులో ఎట్లా ఆ చదువులో ఎట్లా ఉంటుందో బ్రహ్మ విద్యలో కూడా చదువు ఉంటుందండి. ఫస్ట్ తరగతి అంటే ఇప్పుడు టెన్త్ క్లాసులో ఉండే లెక్కలు ఇంటర్మీడియట్లో ఉండవు, ఇంటర్మీడియట్లో ఉన్న లెక్కలు డిగ్రీలో ఉండవు, డిగ్రీ ఉన్న లెక్కలు బీటెక్లో ఉండవు. అవన్నీ కోడ్ భాష ఉంటుంది. అట్లానే ఇందాక ఒక మహాతల్లి చెప్పింది, కరెంటు పోయింది, బ్రహ్మనత్వం బ్రాహ్మణేశ్వరం బ్రహ్మ ఈశ్వర ఉపాసన అన్నాడు. అంటే బ్రహ్మ చేతనే భార్య, బ్రహ్మ చేతే పిల్లలు, బ్రహ్మ చేతనే దైవం. అంటే పరమ దేవుడు పూజలు చేస్తున్నాం. రకరకాల దేవుళ్ళు, రకరకాల విద్య. అది ఫస్ట్ తరగతి. తర్వాత గురువుని చేరాక సాధన సంపత్తి తెలియాల. ప్రతి గురు శిష్యుడికి మెయిన్ అక్కడే ఉంది, కథ కీలు మొత్తం అక్కడే ఉంది. సాధన సంపత్తి లేకపోతే నువ్వు లక్ష పూజలు చేసినా తలకాయ కింద కట్టి కాళ్ళు పైకి లేని అర్థం కాదు. అందుకని సాధన సంపత్తి గల సాధకుడు ఘోర సంసారమున తన పుణ్యోద్భావమున యూతార భక్తన్ శరణను మొక్కి మరి మరి యుక్తిన్ బోధా చేయము పుణ్య పురుషం పట్లకు సాధింపగల ముఖ్యమైన సాధన అని పరిగణుడు. అంటే సాధన సంపత్తి అంటే నిత్య నిత్య వివేక వస్తువు, ఇహమూత్రఫల విరాగము, సమాధి సంపత్తి, ముముక్షత్వము. ఈ నాలుగు రకాలుగా గట్టిగా ఆలోచిస్తే బోధ మొత్తం అక్కడే ఉంది. ఇందాక పెద్దలు చెప్పారు, అరే నాయనా అన్నమంతా పట్టుకుని పిసుక అవసరం లేదురా, ఒక్క మెతుకు పట్టుకుంటే అర్థమవుతున్నాడు. సాధన సంపత్తిలో నిత్య నిత్య వివేక వస్తువు అంటే ప్రతిరోజు మనం నిద్రలేసినప్పుడు నామరూపాత్మైన ప్రపంచము అనిత్యమని. అంటే నామరూపాత్మ ప్రపంచం ఎవడికి నామరూప అంటే ఏంటి, ఆ ఊరని ఈ ఊరని. మరి నాకు కూడా మనిషి కూడా పేర్లు ఉన్నాయి, సుబ్బారావు, కోటేశ్వరరావు, నాగేశ్వరరావు అని, రామయ్య, కృష్ణయ్య అని రకరకాల పేర్లు ఉన్నాయి. దేవుడి పేర్లే మనిషి పేర్లు, మనిషి పేర్లే దేవుడి పేర్లు. అంటే ఇక్కడ బోధ కీలు ఉంటుంది. నామరూపాత్మ ప్రపంచం ఆచార్యమని, మరి పరమాత్మే సత్య ఆచార్యమని, పరమాత్మే సత్యం అంటే పరమాత్మ అంటే ఏంటి, నామరూపం లేకుండా కూడా ఎప్పుడు కదలకుండా ఉన్నాడు రా నాయన. ఈ నామాలు పెట్టుకొని రూపాలు పెట్టుకొని వచ్చి రకరకాలుగా వచ్చి రకరకాలుగా వచ్చి పోయారు. కానీ అందుకని పరమాత్మ అంటే నామరూప రైతులే నిజమైనవాడు. అంటే నువ్వు ఏదైతే అనుకున్నావో, ఇందాక మాటలు వచ్చింది, పాపమని పుణ్యమని న్యాయమని ధర్మని ఏ జ్ఞానంతో తెలుసుకున్నావో దాన్ని కూడా లేపేయాల. అంటే ఎందుకు లేపేయాలంటే నేననే వస్తువు ఉన్నప్పుడే ఏంది నేనే వస్తున్నప్పుడే ఎరుకు తెలియాలా ముందు, అది కూడా చెప్పా సారి. ఎరుకు తెలియాలా ముందు. ఎరుకంటే ఏంటి? భార్య అన్న ఎరుకే, పిల్లన్న ఎరుకే, సొమ్మన్న ఎరుకే, దేవుడు అన్న కూడా ఎరుకే. అందుకని ఎరుకును కూడా మరపించాల. మరుపు అంటే అందుకని నాలుగు శుశ్రూషలు లోలత గావించి బలోకించి గురునిచే ఈ లోకము జోడు ఈ లోకము జోలి ఇడువు మింతే చాలన్నా, నీతో కూడా ఇది మరువకన్నా, కీలు తెలియని చదువులు చాలా చదివేందుకు ఇది మరువకన్నా అని మహానుభావుడు భాగవత కృష్ణ గారు మామూలు చెప్పలేదండి, పద్యాల ఐలలో చెప్తాడు. అంటే అట్లానే సాధన సంపత్తిలో ఫస్ట్ అక్కడ తెలియాలి. ఈ సింహమూత్ర సాధన సంపత్తిలో ఇందాక చెప్పాగా, నిత్యనిత్య వివేక వస్తువు, ఇహమూత్ర ఫల విరాగము, సమాధికి సంపత్తి. అంటే నామరూపమైన ఈ అసత్యమని పరమాత్మే నిత్యమంటే పరమాత్మ అంటే నామం రూపం లేనివాడు. ఎట్లా లేకుండా అంటే ఇప్పుడు ఆకాశానికి ఏమైనా ఆధారం ఉందా? ఏ ఆధారం? నిరాధారం ఉంది. నిరాధారం లేకుండా నిలబడేది. ఎందుకని చెప్పారు గురు బ్రహ్మలో నిరాధారం, నిష్ప్రంగం, నిష్ప్రపంచకం, నిరామయం తస్మైసి గురు బ్రహ్మ అంటారు. ఆకాశం ఎట్లా నిరాధారంగా ఎట్లా ఎలా ఉందో మరి పరమ ఈ భూమికి ఆధారం ఉంది అనుకుంటున్నాం. ఈ భూమికి ఏ ఆధారం ఉంది? నిరాధారంలోనే భూమి ఉంది. గోపులు మేక చూపిస్తారు, మ్యాపులు ఏముంటుంది? నిరాధారం బంతిలా చూపిస్తాడు. అట్లనే నిరాధారం నిష్ప్రపంచ నిరాధారం అంటాడు. అంటే నేననే వస్తువే ఇన్ని రకాల పేర్లు పెట్టుకుంది. దేహి దేహము, ఈ దేహి దేహం ఉంటేనే నేనన్నా, ఎరుకన్నా, తెలివన్నా, అహమన్నా ఒక పదార్థమే. ఒక పదార్థం వల్ల అనేకమైన అనేకమేకమైనవి. ఇప్పుడు అన్నం ఉంది, అన్నం వండొచ్చు, పులిహోర చేయొచ్చు, పాయసం చేయొచ్చు, దాన్ని పిండి పెంచి అట్లు పోయొచ్చు. కానీ అన్ని పదార్థాలు కూడా ఏకమై అన్ని లాస్ట్ లేకుండా పోతాయి. తింటాం, అవి కూడా లేకపోతే మనం కూడా లేకపోతుంటాం. అందుకనే ఏ జ్ఞానం అయితే నువ్వు తెలుసుకున్నావు తెలుసుకున్న దాన్ని కూడా వదలమన్నారు పెద్దలు. నాకు తెలుసు నాకు తెలుసు ఏం తెలియదు, ఎవరికి తెలియదు, వచ్చిన పని తెలుసుకొని పోవాల్సిందే. భగవంతునే సరే మరి దేహదారి వచ్చినప్పుడు సామాన్ చదువుకోవాలి. టైం వచ్చినప్పుడు బస్ స్టాండ్లో మనం ఉన్నాం, బస్ స్టాండ్లో ఉన్నప్పుడు బస్సుకు దిగి ఎక్కి వెళ్ళిపోతాం, వెళ్ళట్లేదా? అట్లానే పరమాత్ముడు వచ్చిన మనుషులు వెళ్తారు. అయితే ఒక చిన్న ఉపమానం చెప్తా. ఒక మహారాజు, చక్రవర్తి మహారాజు శివాజీ మహారాజు, వాళ్ళ గురువుగారు రామానందులు వారు. అయితే ఇలాగే సభలో ఉండారు. ఉంటే చక్రవర్తి ఉండగానే ఒక బుట్ట కోసుకొని బోసి పెట్టుకొని ఒక ముసలాయన వస్తాడు. వచ్చి వాళ్ళ గురువుగారు వస్తే నమస్కారం చేస్తాడు. మరి గురువు వచ్చినప్పుడు రాజా లేచి నమస్కారం చేయాలి కదా, లేచి నమస్కారం చేస్తాడు. ఈ పక్కన ఇద్దరు ఉంటారు మంత్రులు, నువ్వేంది గురువు గారు, నువ్వేందండి రాజుగారు, నువ్వు పెద్ద చక్రాధిపతి రాజుగారు కదా, ఆ ముసలోడికి దండం పెట్టిందండి అడుగుతాడు. అడిగితే అట్లా ఆపి తర్వాత రెండో రోజు చెప్తాడు, నేను ఆయన మీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. నెక్స్ట్ రోజు ఏం జరుగుతారు, ఒక మేకపోతు తలకాయి, ఒక సింహం తలకాయి, ఒక మనిషి తలకాయ పట్టరా పోయింట్రా నాయన అంటాడు రాజుగారు. రాజుగారు రాసుకున్న దెబ్బల కొద ఏముంది, సరే వెళ్ళి ఒక మేకపోతుంటే కొనుక్కొస్తారు. మరి సింహం తలకాయ అంటే దొరకదు. ఆ శ్రీశైలం పోయి చెంచాలు డబ్బులు ఇచ్చి సింహం తలకాయ పట్టుకొస్తారు. తర్వాత మరి మనిషి తలకాయ కావాలా, ఎవడిస్తాడు మనిషి తలకాయ? అప్పుడేం చేస్తాడు, ఇక ఎక్కడ తిరిగినా దొరకదు. ఒక ఇంట్లో చనిపోయి ఒక ఆయన ఏడుతుంటాడు, లేకపోతే అంటారు. అక్కడికి వెళ్ళి, అమ్మా చనిపోయాడు చనిపోయాడు కదా, ఆ తలకాయ ఒకటి మాకు ఇస్తే చాలు, తక్కిన దేహాన్ని మీరే దానం చేసుకుని అంటాడు.
అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళు వాళ్ళు ఫస్ట్ ఒప్పుకోరు. పక్కన పెద్ద మనిషి ఉంటారుగా, ఆయన పోతే పోయిండమ్మా, వాళ్ళు పది లక్షలు వస్తాయి, పిల్లలకు ఉపయోగం ఉంటుంది, పోతే పోయి తలకాయని తలకాయ కోసి ఇస్తారు. ఆ తలకాయ తీసుకొని ఇంక మూడు తలకాయలు రాజుగారి దగ్గరికి వస్తారు. మంత్రులు ఇద్దరు మంత్రులు వస్తారు. నాయన ఈ మూడు తలకాయలు తీసుకుపోయి అంగట్లో అమ్ముకోరాపమ్మంటాడు. సంతలు ఉంటాయి వెనకట, సంతలో పోతే మేకపోతు తలకాయ కొంటారు. తర్వాత ఏదో సింహం తలకాయ ఎవడు కొంటాడు, ఎవడికి అవసరంలా. ఎవరో ఒకడు జపం చేసుకునేవాడు ఈ సింహం తలకాయ అయితే తోలు తీసుకొని జపం చేసుకుంటే మంచిగా ఉంటుందని సింహం తలకాయ కొంటాడు. మరి మనిషి తలకాయ కొనాలంటే ఎవడు కొంటల్లా? రాజుగారి దగ్గర ఎన్నికొస్తాడు. ఎన్నికొచ్చి మరి ఏందండి మరి ఈ మనిషి తలకాయ ఎవరు కొంటలేదంటే, అరే బాబు అరే ఉచిత గీతాన్ని పోయి అమ్ముకోరా పోయి అంటాడు. ఉచిత గీత తలకాయ ఉచిత గీత, మనిషి తలకాయ ఉచిత గీత అన్న ఆ తలకాయ ఎవడు కొండు. అప్పుడు వాళ్ళిద్దరు చెప్తారు, ఏ బాబు దేనికి పైకి రాని తలకాయ గురువుగారికి నమస్కారం చేస్తే నువ్వేదో పెద్ద ఫీల్ అయ్యారు ఏంటి, ఈ దేనికి ఆ కుక్క మేక తలకాయ బలికి వచ్చింది, సింహం తలకాయ బలికి వచ్చింది, మరి ఈ మనిషి తలకాయ దేనికి పనికి రాలేదురా అని చెప్పి వాళ్ళకి జ్ఞానం కలిగిస్తారు. అందుకనే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువు అన్నాడు. అంటే భగవంతుడు అనేవాడు లేకపోతే గురువు సాక్షాత్ ఎదురుగుండి చెప్తున్నాడు కాబట్టి గురువే దైవం అని నమ్మినప్పుడే బోధ వచ్చింది. అందరూ మనలాంటి మనిషి అంటే కలవదు. అట్లానే గురు బ్రహ్మ గురు విష్ణు గురు గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. అంటే నీకు సాక్షాత్ కనబడతాను ఆయన, అని అనేక జన్మలు ఇచ్చావు కాబట్టి ఎలా ఎనభై లక్షలు జీవరాశులు నేననే వాడు వచ్చావు కాబట్టి నువ్వు రాకుండా పోవాలంటే పూర్ణబోధ తెలుసుకోవాలి. అందుకే చెప్పింది అనంతకోటి అనంతకోటి జన్మాన్ని ఆత్మజ్ఞానం గొప్పదాయా, ఆత్మజ్ఞానం కన్నా అనంతకోటి ఆత్మ కన్నా ఒక పరిపూర్ణ బోధ గొప్పదని చెప్పాడు. నేననే వస్తువు ఉన్నప్పుడే ఇన్ని రకాలు ఉంది. నేననే వాడే గుడి కట్టాడు, నేనే వాడే భజన చేసేవాడు, నేనే వాడే పెళ్లి చేసుకున్నాడు, నేనే పిల్ల కన్నాడు, లేకుండా పోయాడు. కాబట్టి ఉన్నది ఏంది లేదండి అంటే అదే చెప్పింది ఎరుక పరిపూర్ణ చెప్పేది బోధ పొద్దులు కొంతమంది. అయితే దేవతా భ్రాంతి ఉంది, ఇట్లా అన్నిటికీ అతి ముఖ్యమైంది. అన్నిటికీ భగవంతుడే చేస్తున్నాడు అనేది ఒక తరగతి. కొంచెం పైకి పోయే కదా కూడా పక్క పోద్ది. ఎందుకని ఎందుకు పక్క పోద్ది అంటే ఆటాడి ఆడకుండు ఆటాడిని మేని బొమ్మ, ఆటలు చేయడు ఎరుకని ఏటి అతనేరా కర్త, అన్నిటికీ అచలామా కర్త, చేటు పాటు రెండు చేయవచ్చు ఫలములు ముమ్మాటికి అనుభవించి జననామరణందా అతనేరా కర్త. అరే అన్నిటికీ అచలామా కర్త అంటాడు. అరే నాయన నేననేవాడు ఇన్ని రకాలు పనులు చేసి ఈడే కాసేపు పని చేస్తున్నాడు, కాసేపు పడుకుంటున్నాడు, ఎన్నో వ్యాపారాలు చేస్తున్నాడు. చేటుపాటు సుఖాన్ని నష్టాన్ని లాభాన్ని ఈడే అనుభవించి ఈడే సత్తున్నా కానీ ఈడే జననామరణంలో ఉందా ఈడే చచ్చిపోతున్నాడు కానీ అచలమ్మ కర్త కాదురా, ఆ పరమాత్మ కర్త కాదని చెప్తాడు. అందుకని గురుసేవ చేసి గురువే దైవంగా గురువు కన్నా బ్రహ్మని గురువు కన్నా విష్ణు వేరే ఉన్నారంటే అంతకాడికి నరకలేదని చెప్పాడు. జై సద్గురు మహారాజ్కి. నా టైం అయిపోయింది. ఒక ఒక లైన్ అర్థం బాబుజీ. గురుని సేవ నీవు చేయుమురా, జనన మరణ భ్రాంతి తొలగించురా. అది అట్లానే పరిపూర్ణ పరిపూర్ణ గురువుని చేరుమురా, గురునికి శుశ్రూష చేయుమురా, గురుపాద తీర్థము గుణరహితము గుణరహితము. జై సద్గురు బ్రహ్మరాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.